నిజమైన ప్రతిపక్ష పాత్ర అంటే ప్రజల తరపున ప్రజలకి మేలు చేసే నిర్ణయాలు తీసుకోవాలి. ప్రజల తరపున పోరాటం చేయడం ఒక్కటే కాదు, ఆ లక్ష్యాన్ని కూడా సాధించగలగాలి. ఆ దిశగా ఉండాలి అంటే ఆ సంబంధిత మంత్రులకు, కేంద్ర మంత్రులకు విజ్ఞప్తులు చేయాలి, అవసరమైతే వినతి పత్రాలు ఇవ్వాలి. ఇప్పుడు తిరుపతి ఎంపీ, వైసీపీ ఎంపీ గురుమూర్తి అదే పనిచేశారు. గత కొద్ది రోజులుగా మామిడి రైతుల గురించి తోతాపూరి మామిడి రోడ్డును పడ్డారు రైతులు, అమ్ముకోలేక ఆ డబ్బులకి వాళ్ళు ఇస్తానన్న నాలుగు రూపాయలకి ఐదు రూపాయలకి అమ్మలేక ఆ బో అనవసరంగా మామిడి పారబోసేస్తున్నారు మామిడికాయలు, ఎందుకులే మాకు అవసరం లేదు అని చెప్పి ఇలాగంటే రైతు అక్కడ ఎంత బాధపడుతున్నాడు, రైతు చెమటోచి కష్టపడి పండించిన ఆ పంటకి సరైన ధర లభించట్లేదు అంటే ఆ రైతు పడే ఆవేదన అంతా ఎంత కాదు. అందుకే ఆత్మహత్యలు సైతం రైతులు ఎందుకు చేసుకుంటారు? ఇవాళ ఇప్పుడు మొక్క నాటితే రేపొద్దున పంట వచ్చేది. ఆ పండు చేతికి రావడానికి, ఆ పంట చేతికి రావడానికి చాలా కష్టపడాలి. ఇప్పుడు తాజాగా ఎంపీ గురుమూర్తి ఆంధ్రప్రదేశ్లో మామిడి రైతులు తీవ్ర సంక్షోభంలో ఉన్నారు, వాళ్ళని ఆదుకునేందుకు తక్షణమే చర్యలు చేపట్టాలి అంటూ ఈ కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కి ఒక లేఖ రాశారు. ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవడంతో చిత్తూరు, తిరుపతి జిల్లాలో మామిడి రైతులు భారీగా నష్టాల పాలవుతున్నారన్నారు. చిత్తూరు జిల్లాలో ప్రఖ్యాతిగాంచిన తోతాపూరి మామిడికి ప్రభుత్వం కనీస మద్దతు ధర కిలో పన్నెండు రూపాయల చొప్పున ప్రకటించిన ప్రస్తుతం కిలోకు ఒకటి నుంచి నాలుగు రూపాయలకే రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితి దాపురించిందన్నారు. ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర పన్నెండు రూపాయలతో మామిడి కొనుగోలు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. నిజంగా ఈ విషయంలో మరి ఎందుకు మీనమేషాలు లెక్కేస్తున్నారు ప్రభుత్వాలు అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా ఈయన డైరెక్ట్గా ఎంపీ కాబట్టి కేంద్ర మంత్రికే లేఖ రాశారు. మరి కేంద్రం నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అనేది చూడాలి.